telangana లో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగుల క్రమబద్ధీకరణ పేరుతో లంచాలు. అవును, తాత్కాలిక ఉద్యోగులను పర్మనెంట్ చేస్తామని చెబుతూ లంచాలు వసూలు చేయడంపై హైదరాబాద్ సిబిఐ విభాగం తపాలా శాఖ ఉద్యోగులపై కేసు నమోదు చేసింది. తనకంటే జూనియర్లుగా ఉన్న సురేందర్ కుమార్, అదేవిధంగా బీటీ సింగ్ల నుంచి తపాలా శాఖ హైదరాబాద్ డివిజన్ సార్జింగ్ విభాగంలో అసిస్టెంట్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్న మాధవి లంచం తీసుకొని పదోన్నతులు ఇస్తారని చెప్పేసి ఎండి కలీముద్దీన్ అనే తాత్కాలిక ఉద్యోగి 2023 జనవరి 7న ఆ శాఖ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో వారు శాఖాపరమైన విచారణకు ఆదేశించారు. తాను 1.5 లక్షల లంచం ఇచ్చి శాశ్వత ఉద్యోగం ఉత్తర్వులు తెచ్చుకున్నానని బీటీ సింగ్ విచారణ అధికారుల వద్ద అంగీకరించాడు. దీనికి సంబంధించి సురేంద్రకు తనకు మాధవికి జరిగిన ఫోన్ సంభాషణ ఆడియో రికార్డులను కూడా ఉన్నతాధికారులు అయితే అందించారు. మొత్తం 18 మంది తాత్కాలిక ఉద్యోగులను రెగ్యులర్ చేయడానికి మాధవి 18 లక్షలు అడుగుతున్నట్లు ఆడియోలో స్పష్టంగా అయితే ఉంది. ఇంకో ఆడియోలో మరో 16 మంది ఉద్యోగులు రెగ్యులర్ చేయడానికి 20 లక్షలు అడిగినట్లు కూడా అయితే ఉంది. దీనిపై విచారణ మొదలయ్యాక మాధవి తనను బెదిరించారని, తాను చెప్పినట్లు వినకపోతే ఉద్యోగులు ప్రమాదంలో పడతాయని చెప్పేసి అన్నారని పేర్కొన్నారని, తాను డబ్బు తిరిగి ఇస్తానని, ఆ విషయం ఎవరికి చెప్పవద్దని కూడా సురేంద్ర కుమార్ వాంగ్మూలంలో పేర్కొన్నారు. దీని ఆడియో క్లిప్లను కూడా అందించారన్నమాట. తన ఉద్యోగానికి 2 లక్షలు, బీటీ సింగ్ కోసం 1,50,000 మాధవికి ఇచ్చామన్నారు. విచారణ మొదలు కావడంతో మాధవి శ్రవణ్ కుమార్ అనే మరో ఉద్యోగి తమను పిలిచి 2.5 లక్షలు తిరిగి ఇచ్చేశారని, ఈ మొత్తం ప్రక్రియలో లంచాల ప్రస్తావన రాలేదని వాంగ్మూలం ఇవ్వాలని తను బలవంతం చేశారంటూ సురేంద్ర కుమార్ అయితే తెలిపారు. దీనిపై తపాలా శాఖ ఉన్నతాధికారులు రాసిన లేఖ ఆధారంగా హైదరాబాద్ సిబిఐ విభాగం ఈ నెల 8న సిహెచ్ మాధవి, సురేంద్ర కుమార్, బీటీ సింగ్లపై కేసు అయితే నమోదు చేసింది. సో ఈ విధంగా ఉద్యోగులపై కేసు అయితే నమోదు చేయడం జరిగింది. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.